అన్నమయ్య జిల్లా నందలూరు మండలం కుంపినీపురంలో దాదాపు 40 సంవత్సరాలుగా ఆ స్థలంలో వివిధ కులాల వారు జీవిస్తున్నారని, నేడు కొంతమంది వచ్చి ఆ స్థలం మాదని, మా పేరుతో రిజిస్టర్ అయిందని, ఖాళీ చేయాలని మమ్మల్ని బెదిరిస్తున్నారని, అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కుంపినీపురం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేసిన ఘటన గురువారం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా కుంపినీపురం గ్రామస్తులు మాట్లాడుతూ మండలంలోని నూకినేనిపల్లి గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ 66/13లో 1 ఎకరా 60 సెంట్లు గ్రామ కంఠం స్థలం ఉందని అన్నారు. అందులో దాదాపు 20 ఇండ్లతో పాటు కొన్ని పాడుబడిన ఇండ్లు, ప్రభుత్వ రోడ్డు, చేతి బోరు ఉన్నాయని అన్నారు. గతంలో ఆ స్థలంలోనే కుమ్మరివారు కుండలు చేసుకుని అమ్మేవారని తెలిపారు. ప్రభుత్వ రికార్డులో గ్రామ కంఠంగా ఉన్న స్థలాన్ని కొంతమంది వ్యక్తులు తప్పుడు రికార్డులను సృష్టించి రెవెన్యూ వారిని మోసగించి వారి పేరుతో ఆన్లైన్ చేసుకోవడం జరిగిందని అన్నారు. గత ఏడాది డిసెంబర్ నెలలో ఆ స్థలాన్ని రిజిస్టర్ చేసుకున్నారని ఆరోపించారు. అప్పుడు వారు దౌర్జన్యంగా తాము నివసిస్తున్న స్థలాల్లో జేసీబీలు పెట్టి చదును చేస్తూ తమను ఖాళీ చేయమని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కావున ప్రభుత్వ అధికారులు తమపై దయ ఉంచి తమకు న్యాయం చేయాలని కోరారు.